అని ఆ మూట ఇప్పదీసి చూస్తుంది ఆ లక్ష్మీ తిరుపతంబ.
ఓహో. ఆ. ఓహో.
మూట ఇప్పదీసి చూస్తున్న సమయంలో మూటలో ఎవరున్నారన్నయ్య?
ఆ. ఎవరు?
భర్త శిరస్సు కనిపించింది.
ఆ?
నాథా! అయ్యా, నీవు మరణించావా స్వామి, మరణించావా నాథా? నా కలలు తప్పలేదుగా స్వామి, గోపయ్య స్వామి. అయ్యా అయ్యా, నీవు మరణించావా స్వామి? స్వామి, నీ మరణించుట నేను బ్రతికున్నాను. నీతో పాటు నేను హోమంలో ఒరిగి సహదహనం అవుతాను స్వామి, సహదహనం అవుతాను. కానీ నీకోసం హోమంలో ఒరిగి సహదవత సహదహనం అవుతాను నాథ. నాథా నాథా, తీరెను నీ రుణము, ఆరెను నాశలు. తీరెను నీ రుణము, ఆరెను నాశలు. కసి తీరెనోయి మిసి హృదయాలాటకు, హృదిలో మిసి ఆవరించే. నాథా నాథా, మేనమామ కొడుకువని ప్రేమించి పెళ్లియాడుంటిని. ఆ కనరాదు వినలేను వినలేను నీ పలుకులు, కనరాదు వినలేను వినరాదు నీ పలుకులు. ఉండగలనా ఇలలో గుండరాలునై, ఇలలో ఉండరాలునై. నాథా నాథా, అయ్యా శ్రీనివాస, చిన్ననాటి నుండి నీ పూజ చేశాను నేను. నీ భక్తురాల్ని నేనైతే నేను నా భర్త గోపేశ్వర మరణించాడు, నీకు తెలుసు. ఆయన శిరస్సు అడ్డవాడి కట్టుకొని నేను హోమగుండంలో సహదహనం అవుతున్నాను. నేను చేసిన పూజలు నిజమైనవి అయితే, నీలో సత్యం నిజమైనది అయితే ఈ సీమ యొక్క కట్టుబడేలా చేయాలి స్వామి అని ఆ ఏ ఆ ప్రొద్దుపడుపుకి ఎదురుగా భర్త శిరస్సు పట్టుకొని ఆ శ్రీనివాసుని ధ్యానిస్తుంది.
ఎలా
భూప శ్రీరామ శ్రీకృష్ణ మోశ్యామలాకార నరగన్న తండ్రి ఆ బండి వారాబ్ద సముద్రత్వ సహదేవాది దేవ మహాదేవ గోవింద సర్వత్ర సర్వ అన్నియు నీవు కమ్మన్న కావా. నీ బలిమి ఏ బలిమి, నీ తెలివి ఏ తెలివి, నీ తేట ఏ తేట, నీ విద్య ఏ విద్య, నీ పాత మహశక్తి సంపన్న నీ నేన నీవు పట్టు పట్టువాయని.
ఏమని నీ వద్దు, ఏమని నీ వద్దు, ఏ గాలి నీ పిలుచు, ఏ శక్తి నీ వద్దు.
ఏ మంత్రం నిన్ను గూర్తు, ఏ గాలి నిన్ను పిలుతు, ఏ శక్తి నిన్ను గూర్తు, ఏమైనా నిన్నేమి చేయున్ పవానందరే బ్రహ్మాండ తాండములాడా సదా భూకువల్ దీవులం కామగా బ్రోవగా నీకే తెలు. ఓ స్వామి, ఓ వెంకటేశ, వైకుంఠవాస శ్రీ వెంకటేశ, శ్రీ శ్రీనివాస, శ్రీ శ్రీనివాస. గోవిందా! ఎప్పుడైతే శ్రీనివాసుని ధ్యానించినదో సాక్షాత్కరించాడు శ్రీనివాసు. శ్రీ తిరుపతమ్మ శరీరంలో లైకులు పోతాడు.
అవును.
భర్తను పూజించిన పాతివత్యం, శ్రీనివాసుని భ భక్తి భావన, శ్రీనివాసుడు భగవంతుడే వచ్చి ఆమె శరీరంలో ఎప్పుడైతే లైకులు పోయాడో అట్టి పరిస్థితిలో ఎలా ఉన్నదో తెలుసా అన్నయ్య?
ఏ విధంగా?
మూడు శక్తులతో లేచింది తిరుపతమ్మ, మూల కుటుంబంగా లేచింది.
అదే
గోవిందా! ఎప్పుడైతే లేచిందో, ఆ ఎప్పుడైతే శ్రీనివాసుడు వచ్చి ఉన్నాడో సీమురక్తము కట్టుబడినాదో,
రామ రామ శ్రీరామ రామ
కట్టుబడినాదో.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ
అత్తయ్య అత్తయ్య, గోపయ్య స్వామి అడవిలో మరణించాట అని శిరసు అటువాడి కట్టుకొని నేను హోగున్నా సహదానం అవుతున్నాను.
ఆ. ఆ. ఓయ్.
ఆ, కానీ
కానీ అత్తవారి ఇంట్లో పసుపు కుంకుమ కావాలట.
ఆ
గోరుడంత పసుపు కుంకుమ పెట్టత్తయ్య, పసుపు కుంకుమ నాకు పెట్టవత్త
రామ రామ శ్రీరామ రామ
పుణ్యముంటుంది మేనత్త నీకో రామ.
శ్రీరామ రామ.
పసుపు కుంకుమ పెట్టమని ఆ మేడలు ఎదురుగా నిలబడి ఉన్నది.
ఆ.
అట్టి సమయంలో ఎవరు చూశారన్నయ్య? సుందరమ్మ చూసింది.
అత్తయ్య అత్తయ్య, ఏమిటి కుష్టారేమన్నా సరస్సు లోపలికి వచ్చింది?
ఓయ్ ఏందమ్మాయి, గోపరావు మరణించాడట, గోపరావు మరణించాడట, గదియా మరణించిందట, ఓకుడు దొరికిందట.
ఏమిటి? ఆ ఓహో ఆ
ఒకరు పశువు పెట్ట పంపి నేను వెళ్తాను.
పిచ్చత్తయ్య, దాని దగ్గర సత్యం ఉంటే దాని భర్త ఎందుకు మరణిస్తాడు? దీనికి కుష్టి వ్యాధి ఎందుకు వస్తుంది? అయినా నాకు తెలియకుండా పుస్తకం పెట్టాలి నేనా?
ఆరు
ముందు నేను దాని దగ్గర దానికి బుద్ధి రాదు.
ఆ చిచ్చివారి నీకెంత రాస్తున్నావు? ఈ పచ్చి వాసన రాను, ఇది రాను, ఆ చెరువు కట్ట కింద రాను కూడా.
చెరువు కట్టగా నేను కూడా
ఎప్పుడు ఎందుకురా చెరువు కట్ట?
అదేగా ఉంది నేలబడ్డ పసుపు
నేలబడ్డా పశువు చూడ మత్తగా చాలు కదా అని ఎప్పుడైతే నష్ట రాసుకొని బయలుదేరుతుందో,
అని. ఆహా,
ఓ అత్తయ్య, ఆ కుట్టుకుంటూ లోనికి వచ్చింది.
ఏమిటే?
నీ పేడ కళ్ళ ఊడ్చుకుంటూ బయలుదేరు.
సరేలే.
ఎప్పుడైతే ఆ లక్ష్మీ తిరుపతమ్మ తల్లికి నష్ట బండారు ఎప్పుడైతే దిద్దుకున్నదో, దిద్దుకొని వెళ్ళి నీకు నీకు తిరిగి వెళ్ళిపోతూ ఉండగా ఆ మహాతల్లి అంటే ఇంకా మహాతల్లి వెళుతుందండి.
ఎవరుండే?
ఎవరో తెలుసా అన్నయ్య?
ఎవరు?
అయ్యో ధనలక్ష్మి ఎంత వస్తుందో రామ. తిరుపతమ్మ తల్లి వెంటే వస్తుంది ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి కూడా.
ఆహా. ఏయ్, ఏయ్.
అమ్మలారా, కొత్తవారి ప్రసవంకం తీసుకున్నానమ్మా. పేరంటే అండ్లారా పుణ్యం ఉంటుందమ్మా. పసుపు కుంకుమ నాకు పెట్టరమ్మా.
రామ రామ శ్రీరామ రామ.
పసుపు కుంకుమ ఇస్తున్నారు అందరు కూడా తలుపులు వేసుకొని లేదు లేదు వెళ్ళమ్మా వెళ్ళి అంటున్నారు.
వెళ్ళు వెళ్ళు.
ఒక్క ఆమె ఎదురుగా నిలబడి ఉన్నది.
ఆ ఒక్క ఎవరు?
అమ్మా అందరూ వస్తుంటే తలుపులు వేసుకొని వెళ్ళు వెళ్ళు అని తలుపులు వేస్తున్నారు ముఖం మీద.
అవును
ఒక్కదానివే నిల్చొని ఉన్నావు, ఎవరమ్మా నీవు?
అబ్బా.
అమ్మా తిరుపతమ్మ, నేను ఎవరినో చెప్పమంటున్నావు అమ్మా, కానీ నేను ఎందుకు దడవలేదో తెలుసా?
ఎవరు అమ్మా?
నిన్ను చూసి, నీలో ప్రాతిపత్యాన్ని చూసి నేను భద్రంగా ఉన్నాను.
ఎందువల్ల అబ్బా? నీ పేరేమిటి అసలు?
పుట్టింటి నుండి అత్తారింటికి వచ్చావు, మళ్ళీ పుట్టింటికి వెళ్ళలేదు కదమ్మా నీవు.
నీ పేరేమిటి? వేళలా
అందుకని నీలో సత్యాన్ని చూసి నేను వెళ్ళలేదు ఇంట్లో.
నీ పేరేమిటమ్మా?
నేనమ్మా కర్యామరాజుల కాటమరాజు, పోలిరాజు పెద్దిరాజుల వంశానికి చెందిన వంశము, యాదవరాజుల ఎంకమ్మ
రామ
కూర్చున్నది. కులమత భేదారుడైన లక్ష్మీ తిరుపతమ్మ యాదవరాజుల గృహంలో మజ్జిగ తీసుకొని తాగుతూ ఉంది.
ఓహో,
మజ్జిగ ఉంటుంది. ఆ మా యాదవరాజుల ఎంకమ్మ ఏం చేస్తున్నానయ్యా?
ఏం చేస్తుంది అమ్మా?
అమ్మవారి చరిత్ర జయప్రదం చేసినటువంటి వేటపాలెం వాస్తవ్యులకు, మన రెడ్లంపు వారందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఆమె ఇంట్లోంచి కదిలిందని చీపురుతో ఊడ్చారట తోడికోడలు. లక్ష్మి వెళ్ళిపోతుంది ఆ తల్లి వెంటే. నరదిష్టి ఉంటేనే ఏ ఇంటికైనా కలిసి రావడం కలిసి రాదు. కాబట్టి సత్యమైన విల్లాలు లక్ష్మీ తిరుపతమ్మ నరదిష్టి యంత్రం కావాల్సినటువంటి వారు ఇది ఎవరైనా ఏ కులమత భేదాలుడైనమ్మా నరదిష్టి యంత్రం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అమ్మవారి యంత్రము వంద నూట ఒక్క రూపాయలు, ఇంటికి ఒక్కటి చాలు. నేను ఇప్పటికే చాలా ప్రోగ్రాలు చేసి ఉన్నాము. ఇప్పటి వరకు కథ చెప్పినటువంటి వారు నా కుమారుడు గోవింద్ బాబు, ఈ దగ్గర ఉన్నటువంటి మా అన్నయ్య కేశవరావు గారు, ఆ అబ్బాయి మా బావమరిది గారు ఎవి స్వామి గారు. మరి చిన్నవారికి చిన్నపిల్లలకు నేలపాటు ఉంటుంది, చదువు రాకుండా ఉంటూ ఉంటారు. వాళ్ళకి చిన్నపిల్లలు కూడా అంతరం ఉన్నది కావున యాభై ఒక్క రూపాయి సులభంగా ఇవ్వడం జరుగుతుంది. మా గురువు గారు ఐదు వందలు అని చెప్పమన్నారు, కానీ వంద రూపాయలే నరదిష్టి యంత్రము. ఎవరైనా కావాల్సినటువంటి వారు ఇక్కడ చేరుకొని తీసుకునవలసిందిగా కోరుతున్నాం. దయచేసి పూర్తిగా వినాలి అమ్మవారి చేతులు ఉన్నటువంటి వారు.